అమ్మ రెండు చేతులు పెట్టమ్మా.
Song mixed by DJ Praveen.
Babu, mic off చేయమ్మా.
నా మైక్ స్పీకర్ దగ్గర పెట్టండి.
పాప కొంచెం ముందుగా. మర్చిపోకుండా పెద్దమ్మ, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే 4000 పెన్షన్ వస్తుంది, మర్చిపోతాడు. రైతుల కష్టాలకు మంచి జరుగుతుంది.
చంద్రన్న బీమా నిర్మూలన ఏకైక లక్ష్యంగా పెట్టుకుని ముందుకు నడుస్తున్న పార్టీ మన తెలుగుదేశం పార్టీ.
Pavan Kudari.
అయ్యా, మేము సింహం లాంటి వాళ్ళం.
అమ్మా నమస్తే అమ్మా, అందరికీ నమస్కారము. సైకిల్ గుర్తు ఓటేయండి తల్లి. మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, రైతుల భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలమ్మా.
అయ్యా, మేము సింహం లాంటి వాళ్ళం.
అమ్మా కొంచెం
Pavan Kudari.
బండాపు బండాపు. అమ్మా కొంచెం ముందుకు రండి అమ్మా.
Pavan Kudari.
అయ్యా, మేము సింహం లాంటి వాళ్ళం.
వడ్డీతో సహా నేను వ్యక్తిగతంగా
ఆపు బాబు.
అన్న, మా ఊరి సమస్యలు ఒకటి చెప్పుకుంటాము. మా ఊరు సంబంధించి మొట్టమొదటిసారిగా చెరువుకి మాకు ప్రతి సంవత్సరం నీళ్ళు కావాలని మేము కోరుకుంటున్నాం. మా రైతులకు కావాల్సింది పొలాలకు దారి వెళ్ళడానికి గట్టు వేయాలని కోరుకుంటున్నాం. ఇంకా మరీ ముఖ్యంగా ఊర్లో ప్రతి అన్ని కులస్తులు కలిసి ఉన్నారు. అందరూ ఏకమై మంచి పనులు చేసుకుంటున్నాం. ఎవరికి ఏ భేదాభిప్రాయాలు లేవన్న. మాకు కావాల్సిందంతా అభివృద్ధి కావాలి. మాకు ఊర్లో
కార్యకర్తలకు, సోదరిమణులకు, అదేవిధంగా మన అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థి గుమ్మనూరు జయరాం గారికి, కేసీఆర్ గారికి, మండల కన్వీనర్ బద్రీవన్ గారికి, గ్రామ పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చేసినటువంటి సర్పంచులు, మాజీ సర్పంచులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ అబ్బేదొడ్డికి గ్రామానికి వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాబోయే 13వ తారీఖున ఈ 5 ఏళ్లలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఎన్నిక 13వ తారీఖున జరగబోతుంది. అందులో మన జయరాం గారిని తప్పకుండా గెలిపించుకొని, ఇక్కడ జయరాం గారిని గెలిపించుకొని, ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మణ్ గారిని గెలిపించుకొని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్డీఏ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే చాలా మన రాష్ట్రానికి, మనకు, మన పిల్లలకు భవిష్యత్తు అందరికీ బాగుంటుంది.
అబ్బేదొడ్డి గ్రామంలో ఉన్న అన్నలకు, తమ్ముళ్ళకు, అక్క చెల్లెళ్ళకి అందరికీ నా నమస్కారం. అన్నా, నేను గుమ్మనూరు జయరాం, మీ అన్న, మీ తమ్ముడు. నేను రాజకీయాలకి కొత్త కాదు. నేను 3 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి, 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి 5 సంవత్సరాల మంత్రిగా ఉన్నాను. కొన్ని కారణాల వల్ల కర్నూలు జిల్లా వదిలి అనంతపురం జిల్లాకి రావడం జరిగింది. అది పెద్ద ఆయన ఆశీర్వాదం. నేను వచ్చిన రోజు నుంచి చూస్తున్నా, ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఎక్కడ చూసినా, ఏ గ్రామమైనా, ఏ వార్డు అయినా తెలుగుదేశం అంటే కరడు కట్టిన నాయకులు ఉన్నారంటే ఈ గుంతకల్ నియోజకవర్గంలో అని చెప్పచ్చు.
ఎందుకంటే ఎండ లెక్కలే, గాలి లెక్కలే, ఏమి లెక్కలే, లెక్కంతా ఏమి ఒక టీడీపీ లెక్క. మన పార్టీకి మరి సపోర్ట్ ఎవరు? జనసేన. ఈ రెండు పార్టీలకి పెద్ద ఎవరు? కేంద్రంలో నరేంద్ర మోడీ. మన రాష్ట్రం అభివృద్ధి కావాలన్నా కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయన మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి అవుతున్నారు. ఆయన ప్రధానమంత్రి అవుతాడనేది ఎంత సత్యమో, మన ఆంధ్ర రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడనే దానికి కూడా అంతే సత్యం. ఈ మాట ఎందుకంటే 2-3 రోజుల నుంచి అన్ని సర్వేలు చెప్తుంది, ఆంధ్ర రాష్ట్రంలో ఏ ప్రభుత్వం పరిపాలన చేస్తుందంటే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి అవుతారని చెప్పడం జరుగుతుంది. ఆయన ముఖ్యమంత్రి అవుతారనే దానికి వాస్తు అవునా? ఈ గుంతకల్లు నియోజకవర్గం ఏ పార్టీ అభ్యర్థి గెలిస్తేనే రాష్ట్రంలో ముఖ్యమంత్రి కదా. వాస్తు చెప్పింది, సర్వేలు చెప్పింది, ఈ గుంతకల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామం చెప్పింది. ఏం చెప్పింది? తెలుగుదేశం గెలుస్తుంది. ఇదే వాస్తు అవునా? కాబట్టి కేవలం ఇక 5 రోజులు మాత్రమే ఉంది ఎలక్షన్, ఎక్కువ రోజులు కూడా లేదు. ఈ 5 రోజులు నా కోసం మీరు కష్టపడండి, మీకోసం నేను కష్టపడతానని చెప్పి ఈ సందర్భంగా 5 సంవత్సరాలు కష్టపడతాను మీ అందరికీ మాటిస్తున్నాను. ఈ గ్రామంలో ముందు వెనక, వెనక ముందు అనే మాట మాత్రం వద్దు, అందరూ సమానమే. ఈ గ్రామంలో ప్రతి కుల మతం లేకోకున్నట్ల అన్ని వర్గాలు సమానంగా చూసుకుపోయే జవాబారి నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాను. ఈ మాట ఎందుకంటే రాజకీయాలు నాకు కొత్త కాదు కదా.
మరి నేనేమో మా తాత ముత్తాతల నుంచి రాజకీయం ఎవరు చేయలే, ఎమ్మెల్యేలు కూడా ఎవరు లేదు. అది స్వయాన అదృష్టం నాకు రాసింది కాబట్టి చిన్న పల్లెటూరులో నుంచి ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే అది మీ ప్రేమ అనురాగం అని చెప్పేసి అని చెప్పొచ్చు. నేను 2009లో 2000తో ఓడిపోవడం జరిగింది ప్రజారాజ్యం పార్టీ నుంచి. 2014లో 2000తో గెలిచా. చూడు 2019లో 40,000తో గెలిచానంటే అన్ని కులాలు అన్ని వర్గాలు ఏకతాటిగా తీసుకొచ్చింటేనేనా ఈ మెజారిటీ. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ గుంతకల్ నియోజకవర్గంలో కూడా అందరినీ సమానంగా చూసుకునే జవాబారి నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. ఏ ఒక్కరు వచ్చినా కూడా పనిచేసి పెట్టే జవాబారి నాది. ఒక్కరు వచ్చినా, ఎందుకంటే గత ఎమ్మెల్యే ఒక్క చీరకే పరిమితం. ఆయన చీరలో కూర్చోవాలా, మీరందరూ చేతులు కట్టుకుని నిల్చుకోవాలా, అవునా? ఒక్క చీరకే పరిమితం. కానీ మీరు మాత్రం అలాంటి నేను చేయను అని చెప్పి సందర్భంగా మీ అందరికి మాటిస్తున్నా. అందరూ సమానమే కాబట్టి ఒక్కరు వచ్చినా పని చేసి పెట్టే జవాబారు అనేది ఇదే. ఆయన అంటాడు, ఒక్కసారి ఓటేసి ఎమ్మెల్యే గెలిపిస్తే మీరు వేసింది ఒక్కరికే ఓటు, ఎవరికి? వెంకటరామరెడ్డికి. కానీ ఆయన ఓటేసి గెలిపిస్తే ఆయన ఎమ్మెల్యే అయినాడు. ఆయన ఒక్కడైతే మీరు ఓటేసి ఒక ఓటేసి ఎమ్మెల్యేలు చేశారే కానీ ఆయన పరిపాలన 5 సంవత్సరాలు ఎంతమంది ఎమ్మెల్యేలు అయినారు తెలుసా? వాళ్ళ ఇంట్లో 5 మంది ఎమ్మెల్యేలు అయినారు. ఆయన ఒక్కడికి ఓటేస్తే 5 మంది ఎమ్మెల్యేలు అయినారు. 5 మంది ఎమ్మెల్యేలు ఎవరప్పా అని మీరు అనుకోవచ్చు. బిడ్డ, అల్లుడు, తమ్ముడు, బామార్ది, బీగుడు, వీళ్ళు 5 మంది ఎమ్మెల్యేలు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక మండలాలు పంచుకొని ఎక్కడ ఇసుక ఉంది, ఎక్కడ గరుసు ఉంది, ఎక్కడ వాల్యూ అయిన సైట్లు ఉన్నవి, ఇవన్నీ చూస్తూ ప్రజల్ని దోపిడీ చేసింది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అనుకుంటున్నా. ఆయన అన్నాడు, గుమ్మనూరు జయరాం కర్నూలు జిల్లా నుంచి వచ్చాడు, వస్తాడు, ఆయన అన్ని కూడా దోపిడీ చేస్తాడని చెప్పారు. నేను ఆయనకి సవాలు విసిరాను, ఎన్నోసార్లు విసిరాను, దానికి సమాధానం లేదు. నేను కర్నూలు జిల్లా వాసి, పెరిగాను, ఈ స్థాయికి వచ్చానే కానీ నేను పుట్టింది గుంతకల్ నియోజకవర్గంలో నక్కందొడ్డి గ్రామంలో పుట్టాను అనేది మీ అందరికీ తెలుసు. మా తల్లిది, కన్న తల్లిది నక్కందొడ్డి గ్రామం కాబట్టి, ఆ నక్కందొడ్డి గ్రామం గుంతకల్ నియోజకవర్గం కాబట్టి ఈ గడ్డ గుమ్మనూరు గడ్డ అనేది కూడా తెలుసుకోవాలని వెంకటరామరెడ్డి గారికి మరొకసారి కోరుతున్నాను. కాబట్టి అన్నలారా, కేవలం ఇక 5 రోజులు మాత్రమే ఎలక్షన్ ఉంది. నేను చెప్పా, నా కోసం ఈ 5 రోజులు కష్టపడండి, మీకోసం నా ఊపిరి ఉన్నంత వరకు కష్టపడతానని చెప్పి ఈ సందర్భంగా మాటిస్తున్నా. పేపర్లో కూడా నంబర్ 1 బాగుంది కాబట్టి నంబర్ 1లో మీరందరూ కూడా కొంతమంది ఓటేసేటప్పుడు గాబరి పడుతుంటారు. ఆ గాబరి పడేది వద్దు. నంబర్ 1లో ఉంటుంది. నంబర్ 1 పక్కలో గుమ్మనూరు జయరాం, జయరాం పక్కలో సైకిల్. రెండవ ఓటు నంబర్ 1 అంబికా లక్ష్మీనారాయణ సైకిల్. అంటే మేమిద్దరం కూడా ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి అదృష్టం చేసుకున్నాం. ఈ మాట ఎందుకు అదృష్టం అనేది, ఎందుకంటే పక్క నియోజకవర్గంలో చూశాను, ఎంపీ ఒకటైతే ఎమ్మెల్యే నాలుగో స్థానంలో ఉంటుంది. అన్ని రకరకాలుగా ఉన్నాయి. కానీ ఈ గుంతకల్ నియోజకవర్గానికి వాస్తు దోషం ఉంటూ మేము కూడా అదృష్టం చేసుకున్నామని చెప్పేసి, ఎందుకంటే ఒకటే నెంబర్. ఈరోజు నేను అనౌన్స్మెంట్ చేసినా కూడా ఇద్దరు ఒకటే నెంబర్లో ఉంది, ఇద్దరు సైకిల్ గుర్తుకు కొట్టేయండి అని చెప్పేదానికి ఇది ఒకటి అంటారు కదా, కలిసి వచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు అంటారు కదా. ఇదే రాజకీయం. ఎందుకైనా అదృష్టం రాసిందంటే ఇదే అని చెప్పచ్చు. ఇప్పుడు ఇదంతా సరిపోయింది. అక్క చెల్లెమ్మల దాకా వస్తా.